జై శ్రీరామ్. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు అనేక మంది చేరుతాయి కనుక తప్పక లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. త్రిశిరుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు, మహోదరుడు, మహాపార్శ్వుడు ఈ ఆరుగురు యుద్ధరంగంలో ప్రవేశించి వారి సహజమైన శక్తితో తీవ్ర దాడి చేస్తారు. వానర వీరులు కూడా తీవ్రంగా ప్రతిఘటించడంతో ఇరుపక్షాల సైనికులు వేలాది మందిగా విగత జీవితులు అవుతారు. దేవాంతకుడిపై దాడి చేయవలసిందిగా అంగదుడిని ఆజ్ఞాపిస్తాడు సుగ్రీవుడు. దేవాంతకుడు ముందు చేరి, సాధారణ వానరులతో తలపడి నీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటావు, నీవు నాపై నీ శూలాన్ని ప్రయోగించు అని చెప్పేసి సవాల్ విసురుతారు. సవాల్ విన్న వెంటనే దేవాంతకుడు తన శూలాన్ని అంగదుడిపై ప్రయోగిస్తాడు. అంగదుడిపై విసరగానే అది అంగదుడిని తాకి ముక్కలై కింద పడిపోతుంది. అంగదుడు చేయి ఎత్తి సాచి దేవాంతకుడు గుర్రం తలపై మోస్తాడు. ఆ దెబ్బకు గుర్రం తల పగిలి రక్తం స్రవించి పడి మరణిస్తుంది. కిందకు దూకేసిన దేవాంతకుడు అంగదుడిని తన పిడిగుద్దుతో తలను గాయపరుస్తారు. తల గాయపడి రక్తం కారుతున్నా అంగదుడు లెక్క చేయక తన అరిచేత్తో సాచి దేవాంతకుడు వక్షస్థలాన్ని కొడతారు. ఆ దెబ్బకు దేవాంతకుడి వక్షస్థలం నుగ్గునుగ్గాయి మరణిస్తాడు. తన మేనల్లుడు మరణాన్ని చూసిన మహోదరుడు అంగదుడిపై నరాంతకుడిని, త్రిశుడిని తోడుగా తీసుకుని దాడి చేస్తారు. వారిపై అనేక వృక్షాలను, శిలను వర్షిస్తున్నప్పటికీ కూడా ప్రయోజనం కనిపించదు. అంగదుడికి సహాయంగా ఆంజనేయ స్వామి, నలుడు పరిగెత్తుకు వస్తారు. ఆంజనేయ స్వామి నరాంతకుడిని ఒక్క చరుపుతో మట్టుబెట్టగా నలుడు ఒక పెద్ద శిల తీసుకొని మహోదరుడి శిరస్సుపై వేస్తాడు. ఆ దెబ్బకు మహోదరుడి నోరు, ముక్కు, కళ్ళు, చెవులు ఏకమై మరణిస్తాడు. క్రోధంతో త్రిశిరుడు నలుడి యొక్క శరీరాన్ని తన బాణాలతో నింపేస్తాడు. శ్రీ హనుమంతునిపై కూడా తన బాణాలను ప్రయోగించబోగా ఆయన దాని నుంచి తప్పించుకొని పైకెగిరి త్రిశిరుడి యొక్క గుర్రంపై దూకి దాన్ని తన వాడేని గోళ్లతో చీల్చేస్తారు. దాని నుంచి కింద పడ్డ త్రిశిరుడు శూలంతో హనుమంతుని వక్షస్థలంలో గుచ్చుతారు. ఆ శూలాన్ని లాక్కొని విరిచేసి చాచి ఒకటి కొడతారు త్రిశిరుణ్ణి శ్రీ హనుమ. ఆ దెబ్బకు కింద పడిన త్రిశిరుడు వెంటనే లేచి తన ఖడ్గాన్ని తీసి హనుమను గాయపరుస్తాడు. హనుమ ఒక్క గుద్దు గుద్ది తన చేతిలోని ఖడ్గాన్ని తీసుకొని మూడు శిరస్సులను ఖండిస్తారు. ఆ విధంగా త్రిశిరుడు మరణిస్తాడు. అతికాయుడు పట్టరాని క్రోధంతో వానరులు వేస్తున్న శిలలను వృక్షాలను లక్ష్యపెట్టగా శ్రీరామచంద్రుని మీదకి వస్తుంటాడు అతి వేగంగా. అడ్డగించిన శ్రీ లక్ష్మణస్వామిని, నీవు ఒక అర్భకుడవు, ప్రాణాలు దక్కించుకోవాలంటే యుద్ధరంగంలోంచి నీవు పారిపోవాల్సిందిగా సూచిస్తున్నాను అని హేళనగా మాట్లాడతాడు. దానికి క్రుద్ధుడైన లక్ష్మణుడు తన వింటిని సారించి బాణాల వర్షం కురిపిస్తాడు. ఆయన లక్ష్మణుడు బాణధాటిని చూసిన అతికాయుడు నాకు తగ్గ సమవుజ్జి అని ప్రశంసించి తను కూడా తిరిగి బాణాలను వర్షింపజేస్తాడు. ఇద్దరికీ హోరాహోరీగా ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. ఎన్ని బాణాలు వేసినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం కనిపించకపోయేటప్పటికీ లక్ష్మణుడు ఆశ్చర్యపోతాడు. వాయుదేవుడు శ్రీ లక్ష్మణస్వామిని సమీపించి అతడికి బ్రహ్మ ఇచ్చిన కవచం అండగా ఉండగా మనం ఏమీ చేయలేం కనుక బ్రహ్మాస్త్రంతో అతని శిరస్సు ఖండించమని సలహా ఇస్తాడు. శ్రీ లక్ష్మణస్వామి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేసి బ్రహ్మాస్త్రాన్ని విడిచిపెడతారు. అది వెళ్ళి అతికాయుడు శిరస్సును ఖండిస్తుంది. అతికాయుడితో సహా ఆరుగురు మరణించారన్న వార్త విన్న రావణాసురుడు నిరాశకు లోనే కృంగిపోయి, రామలక్ష్మణులు అత్యంత శక్తి సమన్వితులు, వారి అతిశయమైన పరాక్రమంతో అత్యంత మహావీరుల్ని కూడా వారు సంహరించగలిగారు. రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అనే భావన కలుగుతోంది. ఈ విషయాన్ని ఏనాడో నాకు తెలియజేసినప్పటికీ కూడా పిరికిబందల ప్రలాపనగా దాన్ని తీసేశాను. రాముణ్ణి ఎదుర్కొనే వీరుడు ఎవరున్నారు అని చెప్పి, రాముణ్ణి ఎదుర్కొనే యోధుడు ఇంకా ఎవరున్నారని ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉంటాడు. అది చూసిన ఇంద్రజిత్తు, తండ్రి నేనుండగా మీరు దుఃఖించవద్దు, ఈరోజే రామలక్ష్మణుల్ని సంహరించి ఈరోజే రామలక్ష్మణులను సంహరిస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి తండ్రికి నమస్కారం చేసి ప్రదక్షిణ నమస్కారం చేసి ఆయన అనుమతి ఆశీర్వాదం తీసుకొని యజ్ఞశాలకు బయలుదేరతాడు.
వెళుతూనే బ్రతికి ఉన్న మేకను ఈడ్చుకెళ్ళి యజ్ఞగుండంలోకి విసిరేస్తాడు. విజయోత్సవాన్ని జీవించిన విధంగా అగ్ని జ్వాజ్వాలమానంగా వెలిగిపోతూ ఉంటుంది. అందునుంచి వచ్చిన అగ్నిదేవుడు ఆ ఆహుతిని స్వీకరిస్తాడు. ఇంద్రజిత్తు రాజలాంఛనాలు అలంకరించుకొని తను తన రథము, రథానికి పూంచిన గాడిదలు అదృశ్యంగా ఉండే విధంగా మంత్రాన్ని జపించి మహారాక్షస సేనను యుద్ధానికి పంపించి ఆయన ఆకాశంలో లేచి అదృశ్యంగా ఉండి వానరులపై బాణాలు సంధిస్తూ ఉంటాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం ఎవరు ప్రయోగిస్తున్నారో అర్థం కాని వానరులు బాణాలు వచ్చిన వైపుగా రాళ్లను వృక్షాలను విసిరినప్పటికీ దాన్ని తుత్తినేలు చేస్తూ శరపరంపర కొనసాగిస్తుంటాడు ఇంద్రజిత్తు. ఈ విధంగా ఇంద్రజిత్తు అదృశ్యంగానే అనేక మంది వానర వీరుల్ని సంహరిస్తాడు. అతనిని ఏ విధంగా ఎదుర్కొంటారు రామలక్ష్మణులు వానర సైన్యం అనేది తరువాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి. రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అనే భావన కలుగుతోంది. ఈ విషయాన్ని ఏనాడో నాకు తెలియజేసినప్పటికీ కూడా పిరికిబందల ప్రలాపనగా దాన్ని తీసేశాను. రాముణ్ణి ఎదుర్కొనే యోధుడు ఇంకా ఎవరున్నారని ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉంటాడు. అది చూసిన ఇంద్రజిత్తు, తండ్రి నేనుండగా మీరు దుఃఖించవద్దు, ఈరోజే రామలక్ష్మణులను సంహరిస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి తండ్రికి ప్రదక్షిణ నమస్కారం చేసి ఆయన అనుమతి ఆశీర్వాదం తీసుకొని యజ్ఞశాలకు బయలుదేరతాడు. వెళుతూనే బతికున్న మేకను ఈడ్చుకెళ్ళి యజ్ఞగుండంలోకి విసిరేస్తాడు. విజయోత్సవాన్ని జీవించిన విధంగా అగ్ని జ్వాజ్వాలమానంగా వెలిగిపోతూ ఉంటుంది. అందునుంచి వచ్చిన అగ్నిదేవుడు ఆ ఆహుతిని స్వీకరిస్తాడు. ఇంద్రజిత్తు రాజలాంఛనాలు అలంకరించుకొని తను తన రథము, రథానికి పూంచిన గాడిదలు అదృశ్యంగా ఉండే విధంగా మంత్రాన్ని జపించి మహారాక్షస సేనను యుద్ధానికి పంపించి ఆయన ఆకాశంలో లేచి అదృశ్యంగా ఉండి వానరులపై బాణాలు సంధిస్తూ ఉంటాడు. ఎవరు ప్రయోగిస్తున్నారో అర్థం కాని వానరులు బాణాలు వచ్చిన వైపుగా రాళ్లను వృక్షాలను విసిరినప్పటికీ దాన్ని తుత్తినేలు చేస్తూ శరపరంపర కొనసాగిస్తుంటాడు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు అదృశ్యంగానే అనేక మంది వానర వీరుల్ని సంహరిస్తాడు. అతనిని ఏ విధంగా ఎదుర్కొంటారు రామలక్ష్మణులు వానర సైన్యం అనేది తరువాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.